నమస్తే అందరికీ. త్వరలోనే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. పాత వాటి స్థానంలో కొత్త రూపంలో కార్డులు అందించనున్నారు. ఈ ప్రక్రియ కోసం అధికారికంగా ఉత్తర్వులు జారీ కానున్నాయి. తాజా అప్డేట్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఇప్పటికే ఆ దిశగా కసరత్తు చేయగా ఎన్నికల కోడ్ తర్వాత ఆగిపోయింది. కోడ్ ఎత్తివేయడంతో కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. కొత్త కార్డుల మంజూరుపై కేబినెట్ భేటీలో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ వెంటనే ఉత్తర్వులు జారీ అవుతాయని తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్త కార్డుల కోసం అవకాశం ఇస్తే మరో పది లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తెల్ల కాగితంపై రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల వివరాలు చేర్చే వారి నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంది. అయితే వీటి కోసం సదరు కుటుంబాలు తెల్ల కాగితంపై రాసి దరఖాస్తు చేసుకున్నాయి. రేషన్ కార్డుల నిర్ణయం తీసుకుంటే ఈసారి మీ సేవా పోర్టల్ ద్వారా స్వీకరించే అవకాశం ఉంది. కేవలం కొత్త రేషన్ కార్డులే కాకుండా పాత కార్డుల్లో కూడా పేరు నమోదు కాని కుటుంబ సభ్యుల వివరాలు ఎంట్రీ చేసేందుకు వీలుగా ఛాన్స్ ఇస్తారని తెలుస్తోంది. మొత్తంగా చూస్తే రుణమాఫీ స్కీమ్ను పట్టాలెక్కించేందుకు సిద్ధమైన సర్కార్ అతి త్వరలోనే రేషన్ కార్డుల మంజూరుపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది.